Hi friends, welcome back to my channel. మీ అందరికీ ఉపయోగపడే మరొక హెయిర్ కేర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వేసవి కాలంలో మన స్కాల్ప్ అలాగే హెయిర్ హెల్దీగా ఉండడం కోసం వారానికి మూడు లేదా నాలుగు సార్లు తప్పనిసరిగా హెయిర్ వాష్ చేస్తారు కదండి. మీరు తలస్నానానికి ఏ షాంపూని ఉపయోగించినా సరే ఆ షాంపూని ఈరోజు నేను చూపించిన విధంగా ఉపయోగిస్తే మీ హెయిర్ చాలా చాలా సిల్కీగా, స్మూత్గా, హెల్దీగా గ్రో అవడంతో పాటుగా హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి video two hundred percent use అవుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి వెళ్లే ముందు ఫస్ట్ ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ చేయటానికి మీరు ఇచ్చే చిన్న లైక్, మంచి కామెంట్ చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ మ్యాజికల్ రెమెడీని తయారు చేసుకోవటం కోసం ముందుగా వీటి కోసం మందార పూలు, ఫ్రెష్ మందార పూలు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి మందార ఆకులు, మందార ఆకులు కూడా ఫ్రెష్వే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెంతులు. ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని వాటర్ బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక మందార పూలు, ఇంకా మందార ఆకులు, ఒక స్పూన్ మెంతులు వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను మా ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి మందార పూలు, మందార ఆకులు కోసుకొచ్చాను. ఇది చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో మందార పూలు, ఆకులు, మెంతులు వేశాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇది బాయిల్ అవ్వాలి. సో ఒక గ్లాస్ వాటర్ వేసాం కదా, హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు బౌ బాయిల్ చేసుకుంటూ ఉండాలి. సో వాటర్ మంచి రెడ్ కలర్లోకి వచ్చేస్తాయండి. మందార పువ్వులు ఆకుల్లో ఉండే కలర్ ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా బాయిల్ అయిన ఈ వాటర్ని ఒక బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. మందార పువ్వులు ఆకులు కూడా హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్ అవటానికి, డాండ్రఫ్ తగ్గించడానికి, డ్రైగా రఫ్గా మారిన హెయిర్ని తిరిగి సిల్కీగా మార్చడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఈ వాటర్ని మీరు పదిహేను రోజుల పాటు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు తలస్నానం చేసే ముందు ఈ వాటర్ని కొద్దిగా ఒక బౌల్లోకి తీసుకుని so two three drops shampoo వేసుకుని బాగా మిక్స్ చేసి స్కాల్ప్ పైన అప్లై చేసుకునేలాగా పెట్టుకోవాలి. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి జుట్టుని కుదుళ్ళ వరకు పట్టించేలాగా వాడాలి. ఈ ఆకులు పూలు మన హెయిర్ని సిల్కీగా స్మూత్గా అవ్వటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అనేక రకాల స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ కూడా కంట్రోల్ చేస్తాయి. అలాగే హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ హెల్తీగా గో గ్రో అవటానికి ఈ రెమెడీ బాగా పనిచేస్తుంది. మీ దగ్గర ఫ్రెష్ ఆకులు పూలు అవైలబిలిటీ లేవు లేకపోతే గనక ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. డ్రై మందార పూలు ఆకులు దొరుకుతాయి. ఈ వేసవి కాలంలో మన స్కాల్ప్ హెల్దీగా ఉండటానికి ఈ రెండు బాగా పనిచేస్తాయండి. మన స్కాల్ప్ పైన ఎక్సెసివ్ ఆయిల్ ప్రొడ్యూస్ అవ్వకుండా చేసి స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ని, ముఖ్యంగా డాండ్రఫ్ని కంట్రోల్ చేయటానికి ఈ మెంతులు, ఆకులు, పూలు చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే జుట్టు కుదుళ్ళని బలపరిచి జుట్టు బాగా పెరిగేలాగా చేస్తుందండి. ఇప్పుడు ఇందులో మీ ఫేవరెట్ షాంపూ ఏదైతే ఉందో రెగ్యులర్గా వాడే షాంపూ మీ హెయిర్ లెంగ్త్ని బట్టి ఎంత కావాలో అంత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మందార పువ్వులను ఉపయోగించి నేచురల్ షాంపూ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్. అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మనం యాడ్ చేసిన ఆకులు, పువ్వులు, మెంతులు ఇంకా షాంపూ ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ షాంపూని మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో అంటూ అంటే కుంకుడుగాయతో కూడా యూజ్ చేసుకోవచ్చండి. అది కూడా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియోస్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మన హైబిస్కస్ షాంపూ తయారైపోయింది కదండి. రెగ్యులర్గా ఉపయోగించే షాంపూతో చాలా చాలా సింపుల్గా మందార పువ్వుల షాంపూ తయారైపోయిందండి. ఈ షాంపూని రెగ్యులర్గా హెయిర్ వాష్కు ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. హెయిర్ చాలా చాలా హెల్ సిల్కీగా, స్మూత్గా, హెల్తీగా తయారవుతుంది. ఈ షాంపూని ఫస్ట్ టైం యూజ్ చేసినప్పుడే దీని రిజల్ట్ అనేది టూ హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. మీరు కండిషనర్ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. హెయిర్ చాలా చాలా సాఫ్ట్గా, స్మూత్గా ఉంటుంది. ఈ వాటర్ని కనుక మీరు ఎక్కువ మొత్తంలో ప్రి ప్రిపేర్ చేసుకుని పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు కావాల్సినట్టుగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు హెడ్ బాత్ చేస్తున్నా సరే ఈ విధంగా ఈ వాటర్లో షాంపూని మిక్స్ చేసుకుని హెయిర్ వాష్ చేసుకోండి. రెగ్యులర్గా చేయటం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ మెరుస్తూ ఒత్తుగా పెరుగుతుంది. తప్పకుండా ఈ షాంపూని ట్రై చేసి మీ మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చేయటం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ చాలా చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.